ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమో బ్రహ్మణః ద్వితీయ పరాపర్యోర్మధ్య ప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన. ఇప్పుడు తోటి స్పూన్ తోటి చేతులు నీళ్లు పోసుకొని వదిలేసేయాలి. ఒక్కరే కనుక ఉంటే, మగవారు కనుక ఉంటే మగవారు అక్షతలు తీసుకోవాలి, ఆడవారు నీళ్లు తీసుకొని మగవారి చేతిలో వేస్తే అక్షతలు నీళ్లు వదిలిపెట్టేసేయాలి ప్లేట్లో. కరిష్యే అని చెప్పి మనస్సులో సంకల్పం చెప్పుకోవాలి.
కరిష్యే.
మనం దేనికోసమైతే ఈ వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని చేస్తున్నామో, ఏ కోరిక కోసమైతే అది ఒక ఆ కలశంలో రెండు అక్షతలు వేసి ఒక పుష్పం వేసి యజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదం సర్వం కావేరీ తుంగ భద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః.
వేసినాను.
ఈ ఆకు ముందుగా గణపతి మీద చల్లి దాని తర్వాత కలశం మీద పటం మీద చల్లాలి. దేవం సంప్రోక్ష్య దాని తర్వాత మన మీద చల్లాలి. పక్కన ఆడవారి మీద చల్లొచ్చు, లేదు ఆడవారే చేసుకుంటే స్థిరాసనం కురు.
నాకు
గణపతికి బొట్టు పెట్టండి. తమలపాకు తీసుకొని గణపతి మీద బోర్లించుకోండి. గణాధిపతయే నమః ధ్యాయామి. ధ్యానం. అక్షతలు వేశాక ఒక పుష్పం అక్షతలు పట్టుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమః ధ్యానం సమర్పయామి. ఆకుతో గాని ఉద్ధరణతో గాని నీళ్లు చూపించి వదిలేయాలి మూడు సార్లు. శ్రీ మహాగణాధిపతయే నమః పాదయోః పాద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తామిహోపహ్వయే శ్రియం. శ్రీ మహాగణాధిపతయే నమః ఇమే అలంకరణార్థం హరిద్రా కుంకుమ.
ఓం గణాగణపతే నమః. ఓం గణాగణపతే నమః. ఓం గణాగణపతే నమః. ఓం గణా
ఆ ప్రసాదం మీద ఆకు తీసుకొని నీళ్లు చల్లాలి.
ఓం గణాగణపతే నమః. ఓం గణాగణపతే నమః.
ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి అమృతం వై ప్రాణామృతమాపః ప్రాణానేపి యథా స్థానముపహ్వయతే.
ఓం గణాగణపతే నమః.
అక్కడ పుష్పం అక్షతలు పెట్టిన తర్వాత రెండు సార్లు అక్షతలు వేయాలి. శ్రీ మహాలక్ష్మి అలమేల్మంగాహిత వెంకటేశ్వర స్వామినే నమః ఆవాహయామి. సువర్ణరత్న సింహాసనార్థం అక్షతాం సమర్పయామి. అక్షతలు వేశాక మాతరః తస్మా అరంగమామవో యస్యక్షయా యజన్మధ ఆపో జనయధాచనః శుద్ధోదక స్నానం సమర్పయామి. కొంచెం పసుపు కుంకుమ తీసుకొని ఆడవారు కాళ్ళకు పసుపు పూసుకుంటారు, అలాగనే బొట్టు పెట్టుకుంటారు. మనం కూడా ఓం శ్రీహరయే నమః, ఓం జ్ఞానపంజరాయ నమః, ఓం శ్రీహరాయ నమః, ఓం సర్వేశాయ నమః, ఓం గోపాలాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం గోపీశ్వరాయ నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం వైకుంఠపదయే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం సుధాతనవే సుధాయై నమః. ఓం వసుధారణ్యై నమః.
మహాలక్ష్మే నమః.
ఓం కమలాయై నమః.
మహాలక్ష్మే నమః.
ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః.
మహాలక్ష్మే నమః.
ఓం క్రోధ సంభవాయై నమః.
మహాలక్ష్మే నమః. మహాలక్ష్మే నమః.
ఓం అనుగ్రహప్రదాయై నమః.
మహాలక్ష్ మహాలక్ష్మే నమః.
ఓం బుద్ధ్యై నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివలై నమః.
మహాలక్ష్మే నమః.
ఓం చంద్ర సహోదర్యై నమః.
ఓం మహాలక్ష్మే నమః.
ఓం చతుర్భుజాయై నమః.
ఓం మహాలక్ష్మే నమః.
ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః.
మహాలక్ష్మే నమః. మహా నమః.
ఓం వరారోహాయై నమః.
ఓం మహాలక్ష్మే నమః.
ఓం మహేశ్వర్యై నమః.
ఓం మహాలక్ష్మే నమః.
ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః.
ఓం మహాలక్ష్మే నమః.
ఓం హరణ్యై నమః.
ఓం మహాలక్ష్మే నమః.
ఓం హేమమాలిన్యై నమః. వేయండి. ఒక పుష్పం పెట్టండి.
గోవింద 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 గోవింద
యామి. ఒకసారి నీళ్లు చూపించి వదిలేయండి స్వామివారికి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కొబ్బరికాయ కొట్టండి మీ దగ్గర. ప్రాతకాల పూజ చేసుకుంటున్నాం అంటే ఉదయం పూజ చేసుకుంటున్నాం స్వామివారికి. మనం ఉదయం పూట పూజ చేసుకుంటున్నాం.
గోవింద గోవింద గోవింద.
ఇప్పుడు చూపించు.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆ ప్రసాదాల చుట్టూ ఒకసారి నీళ్లు తిప్పండి. సత్యం దత్యాన్ని ప్రతించామి. అమృతమస్తు అమృతోపసరణమసి. శ్రీ మహాలక్ష్మి అలర్మేల్ మంగాహిత వెంకటేశ్వర స్వామినే నమః. యథాశక్తి నారికేల శకలాం సహిత మృగసూప సహిత గుడోదక నివేదనం.
స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ.
ఓం ఉదానాయ స్వాహ.
ఓం ప్రాణాయ స్వాహ.
ఓం సమానాయ స్వాహ.
ఓం ప్రాణాయ స్వాహ.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అయిన తర్వాత శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
సమర్పయామి.
తర్వాత ఒక తాంబూలం పెట్టుకోవాలి.
గోవింద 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 గోవింద.
శ్రీ మహాలక్ష్మి అలర్మేల్ మంగాహిత వెంకటేశ్వర స్వామినే నమః. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనం అద్ది నీళ్లు చూపించదయ్యాలి. పాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య. అయిపోయిందనమాట. ఈ ఉదయం అయిపోయి పూజ అయిపోయిన తర్వాత కలశాన్ని కదిలించడమే.